నాగచైతన్య సమంతలు విడిపోవడం ఒక రకంగా ఇరువురి ఫ్యాన్స్కి ఇప్పటికీ మింగుడు కాని ఒక పచ్చి నిజమనే చెప్పుకోవాలి. ఎంతో గాఢంగా ప్రేమించుకునే ఇద్దరు, నాలుగేళ్ల వైవాహిక బంధం ద్వారా దగ్గరైన ఇద్దరు హఠాత్తుగా విడిపోవడం అనేది నిజంగా ఎవరికి కూడా ఇది క- కరెక్ట్ అనిపించేది కాదు. అయితే విడిపోయిన తర్వాత సమంత చాలా కష్టాలను ఎదుర్కొంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుకోవడం ఆమెను చాలా తీవ్రమైన మానసిక ఇబ్బందులకు గురి చేసింది. అయితే నాగ చైతన్య కన్నా కూడా ఎక్కువగా సమంతను తప్పుపట్టిన రోజులు చాలానే ఉన్నాయి. అయితే ఇక సమంత త- సమంతకు మయోసైటిస్ రావడం, తర్వాత తను సినిమాలు చేయటం, ఈ రకంగా తను బిజీ అయిపోయింది. ఈవెన్ నాగ చైతన్య కూడా. కానీ నాగ చైతన్య మళ్ళీ తిరిగి శోభితనుతో ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఒక కొత్త వాదన వినిపిస్తుంది. అయితే దీనిపైన నాగ నాగ చైతన్య స్పందించినట్టు తెలుస్తుంది. అయితే ఇంతకీ నాగ చైతన్య ఏమన్నాడంటే, నేను ఏదైనా సరే నా గురించి బాగా ఆలోచించుకున్న తర్వాతే ఒక నిర్ణయం తీసుకుంటాను. కానీ ఒక రిలేషన్షిప్ అంటే కేవలం మన నిర్ణయాలకు సంబంధించి మాత్రమే జీవితం ముందుకు నడవదు. ఇరువురి నిర్ణయాల ఆధారపడి మాత్రమే ముందడుగు వేస్తాం. ఇరువురి నిర్ణయాలు ఓకే అయిన తర్వాత కుటుంబాలు కలుస్తాయి. అయితే నేను గతంలో సమంతను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాం. కానీ మేమిద్దరం పరస్పరం అనుకుని విడిపోయాం. ఇక తన జీవితం తనది, తను చాలా హ్యాపీగా ఉంది. తను ఏ ఏ జీవితం అయితే ఇప్పుడు జీవిస్తుందో తను దానికి అలవాటు పడింది. అలాగే నా లైఫ్ నాది. మేమిద్దరం అనుకుని విడిపోయిన తర్వాత మళ్ళీ బాధపడి తిరిగి మళ్ళీ కలవడంలో అర్థం లేదు. అయితే నేను తన తనని పూర్తిగా నా మనసులో నుంచి తీసేశాను. అయితే ఇక నేనిప్పుడు శోభితను మాత్రమే నా భార్యగా స్వీకరించాలనుకుంటున్నాను. నేను శోభిత ఇద్దరం కలిసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నాం. అయితే నేను సమంత విడిపోయినప్పటికీ కూడా తన విషయంలో నాకు, నా విషయంలో తనకి ఎటువంటి కోపాలు లేవు. అయితే బయట జనాలు కూడా దయచేసి ఎవరిని కూడా ట్రోల్ చేయొద్దు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి. పర్సనల్ లైఫ్లో ఎన్నో రకాలుగా, ఎన్నో సందర్భాలలో, ఎన్నో విషయాల్లో మనం విభేదాలు ఆ, పడుతుంటాము. అలాగే మాట మాట పట్టింపులు వస్తాయి. అంత మాత్రాన వాళ్ళు మంచి వీళ్ళు చెడు అని దయచేసి డిసైడ్ చేయకండి. ముఖ్యంగా చెప్పాలి అంటే సమంత విషయంలో నేను ఇప్పుడు నా మనసు మార్చుకుని ముందు అడుగు వేద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా శోభిత నా జీవితాంతం నాతో కలిసి నడిచే నా లైఫ్ పార్ట్నర్ అని నేను చెప్పగలను అంటూ పేర్కొన్నట్టున్నాడు.